హాయ్ అండి, ముందు వీడియోలో బ్లౌజ్ కటింగ్ చూసారు కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో కుట్టు అనేది. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. నా స్టైల్లో ప్రిన్సెస్ కట్ ఎలా కుడతాను ఏంటని చూపిస్తాను. స్ట్రైట్గా ఉన్న పీస్ తోటే నేనైతే పైపింగ్ అయితే వేశానండి. ఫస్ట్ వచ్చేసి ఇది మనకి ఒరిజినల్ క్లాత్ అనమాట. ఇది లైనింగ్ని అన్నీ కూడా గమ్ముతో జాయిన్ చేశాను. అయితే నేను హ్యాండ్కి వేస్తున్నాను పైపింగు. మనకి ఇది పల్చగా ఉందండి, బాగా పల్చగా ఉంది. అయితే అంత పల్చగా ఉన్న క్లాత్ తోటి పైపింగ్ వేసాను అనుకోండి, లోపల ఉన్న థ్రెడ్ అనేది ఎక్కువ కనిపిస్తుంది అనమాట బయటికి. అలా కనిపించకుండా ఉండటానికి ఇక్కడ చూడండి, నేను ఫోల్డింగ్ చేస్తున్నాను కదా, వన్ సైడ్ ఎక్కువ ఫోల్డింగ్ చేస్తున్నాను బాగా. అంటే మనకి పాదం నుంచి ఫోల్డింగ్ కాకుండా దానికన్నా ఎక్కువ చేస్తున్నాను. ఇలా చేయటం వల్ల మనకి ఏంటంటే థ్రెడ్ అనేది బయటికి కనిపించదు, ఆ ఫోల్డింగ్ ఒకటే కనిపిస్తుంది కాబట్టి థ్రెడ్ కవర్ అయిపోతుంది. నేను కొంచెం ఈ టిప్ అయితే ఫాలో అవుతానండి, మీకు అర్థమైంది కదా. ఫోల్డింగ్ ఎక్కువ చేయడం వల్ల లోపల ఒక లైనింగ్ లాగా అవుతుంది అనమాట, అప్పుడు కనిపించదు. సో నాకైతే నడుముకి ఏమి వేయట్లేదు, జస్ట్ హ్యాండ్కి వేస్తున్నాను. ఎంత కావాలో అంత కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకుని ఇక్కడ నేను ఒక వన్ ఇంచ్ వరకు అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ ఫోల్డింగ్ ఎక్కువ రావడం వల్ల మనకి థ్రెడ్ అనేది బయట కనిపించదు. నేను ఇలాగే చేస్తానండి, పలుచగా ఉన్న క్లాత్ తోటి పైపింగ్ వేయాలి అనుకుంటే మాత్రం ఇలాగే చేస్తాను అనమాట. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి. నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా ఏమైనా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా చూడండి ఎంత బాగా వచ్చేసింది, అసలు మనకి థ్రెడ్ కనిపించట్లేదు. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. పక్కన మీరు కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే స్టిచ్ అయినా వేసుకోవచ్చు. నేను అయితే హెమ్మింగ్ చేయిస్తాను. ఇక్కడ కొంచెం క్లాత్ బయట కనిపిస్తుంది కదా, కట్ చేసేసేయండి, నీట్గా కనిపిస్తుంది. సేమ్ ఇదే మెథడ్లో రెండో హ్యాండ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనమాట అడుగు భాగంలో. చూసారా ఎంత బాగా వచ్చేసిందో హ్యాండ్ అనేది. సో రెండో హ్యాండ్ చూపిస్తాను. సేమ్ ఇది కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నేను ఫోల్డింగ్ చేసినప్పుడు ఎక్కువ క్లాత్ అనేది పెట్టుకున్నాను అనమాట, దానివల్ల ఏంటంటే థ్రెడ్ కనిపించకుండా ఉంటుంది. ఇది అయిపోయింది. మళ్ళీ పన్నెండవ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇక్కడ ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా అంతే. చూడండి ఇక్కడ ఫోల్డ్ అయిపోయింది, కొంచెం ఇలా ఓపెన్ చేస్తున్నాను అనమాట. అయిపోయిందండి రెండో హ్యాండ్ కూడా. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది, ఎక్కడా కూడా లోపల ఉన్న థ్రెడ్ అనేది బయట కనిపించదు. చూసారా ఎంత నీట్గా ఉందో? ఇంకోండి లోపల థ్రెడ్ అసలు బయట కనిపించదండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. అయితే హ్యాండ్కు స్ట్రైట్గా ఉన్న పీస్ తీసుకున్నాం, కానీ నెక్కి మాత్రం క్రాస్గా ఉన్న పీస్ తీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి ఈ ప్రిన్సెస్ కట్. ప్రిన్సెస్ కట్ అనేది నేను ఎలా చేస్తానంటే మార్కింగ్ వేశాను కదా, మార్కింగ్ పైనుంచి ఇలాగా కుట్టు వేసుకుంటూ వస్తున్నాను చూడండి. మళ్ళీ తర్వాత ఆ పక్క నుంచే పాదం నుంచి డిఫరెన్స్ తోటి మళ్ళీ కింద ఇలా వచ్చేసి పక్కనే ఇక్కడ పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలన్నమాట. ఎందుకంటే మధ్యలో నుంచి కట్ చేయాలి కదా మనం. ఇలా ఎందుకు కట్ చేయాలంటే లైనింగ్ని మళ్ళీ జాయిన్ చేయాల్సిన పని ఉండదన్నమాట. ఇంకోండి ఇలాగా. తర్వాత మళ్ళీ ఇలా కుట్టుకుంటూ పక్క నుంచే అంతే, ఇంకేమీ లేదండి, చాలా సింపుల్. అసలు ఇలాంటి మెథడ్ మీకు యూట్యూబ్లో ఎక్కడ వెతికినా కూడా దొరకదు. నేనే సొంతంగా క్రియేట్ చేసుకున్నది అనమాట. అస్తమాను ఇలాగ అతుక్కుంటాలు విసుగొస్తుందని చెప్పేసి జాయిన్ చేసుకున్నాను. సో ఇలా అయిపోయిన తర్వాత ఇలా పెట్టేసుకుని మళ్ళీ నీట్గా కుట్టేసుకుంటాము. దీనివల్ల టైం అనేది ఎంత సేవ్ అవుతుందంటే, అసలు ప్రిన్సెస్ కట్ అంటే పేపర్ మీద కట్ చేస్తారు, లేదంటే ఇలాగా కట్ చేసుకుని దేని దానికి అతుకులు వేసుకుని నానా తిప్పలు పడతారండి. అదేం అవసరం లేదు. నేను చెప్పినట్టు మీరు కుట్టారంటే నార్మల్ బ్లౌజ్ కన్నా ఇదే ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇది ఈసారి కూడా ఇది కూడా నీట్గా కట్ చేసేసేయండి ఇలా నీట్గా. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర కూడా డాట్ వేసుకుంటే షేప్ అనేది బాగుంటుంది అనమాట. స్ట్రైట్ కట్ కదా అందుకుని. ఇప్పుడు వచ్చేసి ఇంకోటి కూడా అంతే.
అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ డాట్స్ వేసేసుకుందాము. చాలా సింపుల్గా అయిపోయింది ఫ్రంట్ పార్ట్. ఇంక దీనికోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదండి. ఇప్పుడు నేనైతే హుక్స్ పట్టి కాజా పట్టి కోసం రెడీ చేస్తున్నా. అయితే వీళ్ళకి లెఫ్ట్ సైడ్కి అయితే హుక్స్ పట్టి ఉందన్నమాట, రైట్ సైడ్కి కాజా పట్టి ఉంది. అంటే ఇది మన వచ్చిన ఆర్డర్ వచ్చేసి వైజాగ్ ఆర్డర్ అనమాట, ఆన్లైన్ ఆర్డరు. వైజాగ్లో అంటే ఆంధ్ర సైడ్ కాబట్టి అటు సైడ్ వేసుకుంటారు. అవి చూసుకుని వేసి వేయాలి మనం. అయితే కొంచెం ఇబ్బందే ఉంటుంది చేతి వాళ్ళనేది, కానీ తప్పదు, కస్టమర్స్కి ఎలా కావాలంటే అలా వేయాలి. నేనైతే కుడి చేతి వైపుకి నేనైతే కుడి చేతి వైపుకి కాజా పట్టి వేస్తున్నాను. ఎటువైపు వేసినా కూడా అడుగు భాగంలోనే పెట్టేసుకోవాలండి. మీరు ఇటు ఇటు వేసినా అటు వేసినా కూడా. సో అడుగు భాగంలో పెట్టేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఇలాగా ఓపెన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే నేను మూడు ఇంచుల వెడల్పుతో తీసుకున్నాను ఒరిజినల్ లైనింగు, మూడు ఇంచుల వెడల్పు అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకోండి, బాగానే వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనకి ఉక్సు పట్టీ కదా, ఉక్సు పట్టీ కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కాటన్ క్లాత్ తీసుకోవాలి. మీరు పాలిస్టర్ అనుకోండి ఒరిజినల్ క్లాత్ అది తీసుకోకూడదు, లైనింగే తీసుకోవాలి. సో నేను ఇక్కడైతే నేను లైనింగ్ తీసేసుకుంటున్నాను. ఒకటిన్నర ఇంచుతోటి కాటన్ లైనింగ్ తీసుకున్న క్లాత్ తీసుకుని ఇలాగ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇదంతా కూడా నీట్గా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేయటం వల్ల మనకి బయట కొంచెం కూడా క్లాత్ అనేది మిగలదనమాట, మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. కాజా పట్టికి మాత్రమే బయటికి ఒకటిన్నర ఇంచుతోటి క్లాత్ ఉంటుంది, అక్కడ కాజాలు వేసుకుంటాం. ఇప్పుడు చూడండి కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఇక్కడే కట్ చేసుకోవాలి, ఇంకా పట్టి అతకలేదు కదా అందుకుని. సో నెక్ దగ్గర ఏం అవసరం లేదు, మళ్ళీ నెక్ దగ్గర కట్ చేస్తే షేప్ అవుట్ అయిపోతుంది. సో ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా బ్యాక్ పార్ట్ మీద కూడా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఏమన్నా ఎక్కువ తక్కువ వచ్చిందేమో చూడండి, వస్తుంది. ఎందుకంటే మనకి కటింగ్లో బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ పావించి ఎక్కువ తీసుకున్నాం. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఉంటుంది కదా, పైకి ఎత్తినట్టు రాకుండా ఉండడానికి సైడ్ జాయిన్ దగ్గర ఇలా చేసుకుంటే ఎక్కువ తక్కువ రాదనమాట. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేటప్పుడు నెక్ దగ్గర సమానంగా ఉండాలి, ఓకేనా. నెక్ దగ్గర సమానంగా ఉండి స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఇలా క్రాస్గా స్టిచ్ వేసేసేయండి. ఇలా స్లోప్ ఇవ్వడం వల్ల ఏంటంటే భుజాలు అనేవి జారవన్నమాట. సో ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి క్రాస్గా స్టిచ్ వేయండి, సరిపోతుంది.
ఇప్పుడు మనం పైపింగ్ వేసుకోవాలండి. ఇక్కడ నెక్ దగ్గర కొంచెం స్లోప్గా కట్ చేసుకుంటే ఎక్కువ క్లాత్ అనేది ఉండదన్నమాట అక్కడ. ఇప్పుడు మనం మిగిలిన క్లాత్ ఇంతే, దీంతోనే మనం నెక్ దగ్గర పైపింగ్ వేసుకోవాలి. అలా వేసుకోవాలి అనుకుంటే మనకి క్రాస్గా ఉండాలి క్లాత్. స్ట్రైట్గా ఉన్న క్లాత్ వేయాలంటే మళ్ళీ దాన్ని హెమ్మింగ్ మెథడ్లో వేయాలి. సో అదంతా ఎందుకని చెప్పేసి నేను ఏం చేస్తున్నాను అంటే జాయింట్ వేసేస్తున్నాను. జాయింట్ వేసేస్తే నాకు ఒక ఐదు ఇంచులంత వచ్చింది. సో ఈ ఐదు ఇంచుల క్లాత్ని నేను ఏం చేస్తానంటే ఇంకో పక్కన ఇంకో క్లాత్ ఉంది చూడండి, ఇవన్నీ కూడా జాయిన్ చేస్తున్నాను. ఇదంతా కూడా శారీలో వచ్చిందండి. అంటే వాళ్ళు మేబీ పైపింగ్ కోసమే స్పెషల్గా ఇచ్చినట్టు అనిపించింది నాకైతేని. పైపింగ్ వేసుకుంటానికి క్లాత్ అనేది వదిలినట్టున్నారు. సో ఇప్పుడు ఇంత నాకు దగ్గర దగ్గర ఒక పది ఇంచులు పదిహేను ఇంచులు అంత మిగిలింది కదా, క్రాస్గా కట్ చేసేసి మళ్ళీ ఇవన్నీ కూడా జాయింట్లు వేసేస్తున్నాను. ఇక్కడ కూడా థ్రెడ్ అనేది బయటకు కనిపించకుండా ఫోల్డింగ్ ఎక్కువ చేసుకోవాలన్నమాట. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాను కదా, అవి ఎక్కువ కుట్టుకుంటే మనకి ఎక్కువ ఫోల్డ్ చేసి కుట్టుకుంటే థ్రెడ్ అనేది బయటకు కనిపించదు, మంచి నీట్గా వస్తుంది. బాగా నచ్చిందండి ఫినిషింగ్ వీళ్ళకి. సో మళ్ళీ ఆర్డర్స్ వస్తే మనకే ఇస్తా అన్నారు, మరి చూడాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలా క్రాస్గా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి నీట్గా కుట్టేసేయాలి. ఇలా మొత్తం కూడా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా వన్ సైడ్ మొత్తం కూడా కట్ చేసేసుకుని ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి, ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇప్పుడు పన్నెండవ నెంబర్ తీసుకుని థ్రెడ్, పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా చూసారా ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇలాగ కుట్టుకుంటాం వల్ల లోపలున్న థ్రెడ్ అనేది బయటకు కనిపించదండి. బాగా పలచగా ఉంది, మీకు కనిపిస్తుందో లేదో. అంత పలచగా ఉన్నా కూడా లోపలున్న థ్రెడ్ కనిపించలేదు అంటే నేనేమో ఫోల్డింగ్ చేసేటప్పుడు ఎక్కువ క్లాత్ పెట్టి ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. ఇది మంచి టిప్ అండి. అలా చేసుకుంటాం వల్ల మనకి ఆ ఫోల్డింగ్ వైపుకి థ్రెడ్ వచ్చి బయట కనిపించదు క్లాత్ బయట నుంచి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ కట్ చేసేసేయండి. ఇక్కడ క్లాత్ని కూడా ఇలా ఫోల్డ్ చేసేసేయండి. అయిపోయింది. రెండో సైడ్ నేను స్టిచ్ వేయను, ఓవర్లాక్ సారీ హెమ్మింగ్ చేయించేస్తాను. ఎంత బాగుందో చూసారా. ఇప్పుడు ఏం చేయాలంటే హ్యాండ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. చంక దగ్గర నుంచి ఇక్కడ వరకు నాకు కరెక్ట్గానే ఉంది. తర్వాత వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇది ఇక్కడ నుంచి చూసారా కోర ఉన్న క్లాత్ని కట్ చేసుకుని కింద పట్టి కింద అతికేసుకోవాలన్నమాట. మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు మొత్తం కూడా పట్టి అనేది జాయిన్ చేసేసుకుందాం. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోవాలి. నాకు కూర ఉన్న క్లాత్ మొత్తం సరిపోలేదు, మళ్ళీ వేరే క్లాత్ తీసుకుని ఒక సైడ్ ఫోల్డ్ చేసి కుట్టేసుకున్నాను. ఈ ఫోల్డ్ చేసుకుని కుట్టే పని ఉండదనే నేను కూర ఉన్న క్లాత్ని తీసుకోమంటాను అనమాట. మీకు పెద్ద తలనొప్పి తగ్గుతుంది మనకి, పనిలో పని. అంత మరీ ఎక్కువ పని చేసినా కూడా మనకి టైం పట్టేస్తుంది కదా. ఇలాంటి చిన్న చిన్నగా టిప్స్ ఫాలో అయ్యామంటే తొందరగా కుట్టేసుకోవచ్చు అనమాట. అందుకని నేను ఇంట్లో పనులు పిల్లల్ని చూసుకుంటూ రోజుకి రెండు మూడు బ్లౌజులు రెండు మూడు వీడియోస్ ఎందుకు తీస్తున్నానంటే ఇలా చిన్న చిన్న ట్రిక్స్ వాడతానమాట, తొందరగా అయిపోయేటట్టు. ఇప్పుడు నడుము దగ్గర కూడా వేసేసేయండి. ఇప్పుడు నడుము దగ్గర ఉన్నది కోరా క్లాత్ వచ్చింది చూడండి. అంటే నాకు రెండు అన్నిటికీ సరిపోయేంత లేదు. ఇక డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇంకా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి.
ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నడుము దగ్గర మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా రెండు షోల్డరు కరెక్ట్గా ఉండేది చూసుకోండి. రైట్ లెఫ్ట్ రెండు కూడా కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు జాయిన్ చేసుకుందాం. మిడిల్ వచ్చిన టక్ ఇస్తాం కదా హ్యాండ్కి, ఆ మిడిల్ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకుని మన వైపుకి మళ్ళీ అవతల వైపుకి సపరేట్గా జాయిన్ చేసుకుంటే మనకి చంక దగ్గర ముడతల కింద రాదనమాట. అంటే ఒక వైపుకి లాగేసినట్టు అలా అలాంటి ఏమి రావు. కుట్టేటప్పుడు మీకు ఏం తెలియదు, వేసుకున్న తర్వాత తెలిసిపోతుంది ఈజీగా. అలాంటి ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుని ఇటు కూడా స్టిచ్ వేసేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మిడిల్లో పెట్టేసుకుని మన వైపుకి, తర్వాత ఆపోజిట్లో వైపుకి, ఆ రెండు అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక స్టిచ్. అలా రెండు ఖచ్చితంగా వేసుకోవాలి. మీకు ఓపుకుంటే మూడు కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా అంతా కూడా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. హ్యాండ్ లూజు ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇలాగ ఆర్మ్ లూజ్ ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ ఇలా పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. నడుము లూజు, నడుము లూజు రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలాగా ఇలా స్టిచ్ వేసేసేయండి. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. టోటల్గా మొత్తానికి మూడు స్టిచ్చెస్ అయితే వేసుకోవాలండి. అంతకంటే ఎక్కువ వేసుకుంటే మళ్ళీ షేప్ అనేది రాదనమాట. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. చూడండి ఇప్పుడు ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు రెండవ హ్యాండ్ కూడా ఇదే మెథడ్. చూసారు ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో కుట్టు అనేది. ఇప్పుడు రెండవ method, hand loose, arm loose, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా పట్టుకుని కరెక్ట్గా హ్యాండ్ లూజు రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇలాగ పట్టుకుని ఆర్మ్ లూజు ఇక్కడ ఇక్కడ ఇలా పట్టేసుకుని ఆర్మ్ లూజు ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి నడుము లూజు ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, అలా ఫైనల్గా మూడు స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. ఇక్కడంతా ఇలా పెట్టేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్, ఇలా మొత్తానికి మూడు స్టిచ్చెస్ అండి. ఎక్కువ వేసుకోకండి, వాళ్ళు వేయమన్న తర్వాత వేస్తానని చెప్పండి. షేప్ ఉండదు అనమాట, ఇంకేం లేదు. అలా కుట్లు ఎక్కువ వేసుకుంటే షేప్ అనేది ఉండదు. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. కరెక్ట్గా ఇలా పట్టేసుకుని ఎడ్జ్కి అంటే కింద లేయరు పైన లేయరు కలిసిన చోట అనమాట. అలా వేయటం వల్ల మనకి ఏంటంటే ఫినిషింగ్ బాగుంటుంది చూడడానికి. ఓవర్లాక్ చేసేస్తాను. సో చూసారు కదండి ఫైనల్గా లుక్ ఎలా ఉందో, చాలా మంచి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.